ఓం మహాగరాదిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమయనేటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రముల గురించందించినటువంటి మార్షల్కి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స నిస్సరతే వానీ జనకన్యా ప్రవాహవక్త అరుణాం కరుణా తరంగితాక్షియంద్రతపాశాం కుశష్పవానచాపాం అనిమాది ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి మకర సంక్రమణము అంటారు అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి మన లైఫ్లో సూర్యభగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి పేరు ప్రఖ్యాతలు ఇవ్వడానికి కారణం ఆయన కర్మస్థానాల రాసులు తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ వెళ్తా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకున్నాం మేన లగ్నము మేనరాశి మీకు సూర్యుడు పూర్వజన్మ కర్మ కారకుడుగా చెప్తూ ఉంటాడు శాస్త్రంలో సూర్య భగవానుడు మరియు శని ఇక్కడ ఏం జరుగుతుంది ఆరవ అధిపతి పూర్వజన్మ కర్మను అనుభవించేటువంటి కారకుడు మకర రాశిలో కనిపిస్తుంది ఈ రెండు రాశులు కూడా పూర్వజన్మ కర్మ స్థానాన్ని అనుభవింపజేసేటువంటి స్థానాలు దీని వల్ల కలిగేటువంటి మంచి ఫలితం ఏమిటి మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ధనయోగాన్ని ఇస్తుంది ఆరో అధిక లాభంలో ఉండటం అనేటువంటిది ఎప్పటి నుంచో రావాల్సిన తనం ఒక ప్రయత్నం ఒక బిజినెస్ చేసిన దాని ద్వారా రావడం కుటుంబ అభివృద్ధి కోసం చేసేటువంటి పనులు ఏమైతే ఉంటాయో రాస్తా ముందు కదలం కొంతమంది ఫ్యాక్టరీస్ లాంటివి పెడుతుంటారు అటువంటి విషయాల్లో కొంచెం చూసికొని ఆ ఫ్యాక్టరీస్ లాంటివి నిర్మాణం చేస్తుంటారు కొంచెం రిటికేషన్స్ ఏమైనా పెడుతుంటాయి కాకపోతే ఈ టైంలో కాస్త ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అది గవర్నమెంట్ ఆలోచన ఏమైనా ఉన్నాయా కాస్త చూసుకొని తీసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ల్యాండ్స్ మిషయంలో మీరు కొనుక్కున్నది మాత్రమే కాకుండా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో తొందరపాఠం కన్నాగా అస్సలు పనికిరావు ఈ సమయంలో గుర్తుపెట్టుకోండి అదేవిధంగా వాహనానికి వెళ్ళేటప్పుడు కూడా వేగం పనికిరాదు ఆ రోజులది లాభ స్థానంలో ఉన్నప్పుడు మరియు మరొక విషయం ఏంటంటే ఇందులో రైతులు ఉంటారు ఈ పంట పొలాల్లోని ఈ యొక్క తోటల్లోని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి ఇది పర్టికులర్గా ఈ రవి మకరంలో సంచరించేటప్పుడు రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఈ పంట పొలాలు వేసేటువంటి వారికి వీళ్ళు ఆ పంట ఆరోగ్యకరంగా మంచి ఇది చేతికి రాటా తీసుకునే జాగ్రత్తల విషయంలో ఒకసారి అనుకోకుండానే అశ్రద్ధకు గురవుతూ ఉంటారు ఈ సమయంలో అంటే సరళ రేపు చేద్దాం అనేది పని ఉందిలే రేపు పిచ్చి క్రీ ఈ సమయంలో కొంచెం రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయాలు చాలా జాగ్రత్తగా ఉన్నాయి అలాగే మరొక విషయం ఏంటంటే మీ యొక్క పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో ఎవరైనా స్త్రీల యొక్క ప్రమేయం వల్ల ఆ తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొంత డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది ఈ పర్టికులర్గా ఈ మకర రాశిలో ఈ నెల రోజుల పాటు చూసుకోండి మరియు ఈ సమయంలో ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి కొంతమంది చూడండి ఫిక్స్డ్ డిపాజిట్స్ చేస్తూ ఉంటారు ఆ ఫిక్స్డ్ డిపాజిట్స్కి సరైన సమయం చెప్పాలంటే సిస్టమాధిక లాభస్థానంలో సంచారం జరిగేటప్పుడు ఇక మీరు చేయవలసిన దేవతారాధన మరియు స్వయం పాకం ఇచ్చేటప్పుడు ఎక్కువగా ఏ ఇంకా బాగుంటుంది అంటే గోధుమలు తెల్ల తెల్లనుప్పులు కేజీంబావు కేజీంబావ్ అంతకంటే ఎక్కువ ఇచ్చినా పర్లేదు ఇవే ఎక్కువగా దానం కాగివంటి స్వయం పాఠంలో అన్ని విధాలా మీకు బాగుంటుంది రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయడం అనేది బాగుంటుంది మరి లగ్నం కానీ రాశి కానీ తెలియని వారు అసలు ఈ భోగి సంక్రాంతి కనుమ సమయాల్లో ఏం చేసుకోవాలి సర్వసాధారణంగా మనకి భోగి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది సంక్రాంతి పండుగ అనేటువంటిది ఎందుకు వస్తుంది దీని పెద్ద పండుగ అంటారు పెద్ద పండుగ కాదండి ఇది పెద్దల పండగ మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి ఇది రైతులకు సంబంధించినటువంటి పండుగ వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలవి పండడం అందుకని పశువులు కూడా ఈ యొక్క పండుగని పశువులని చక్కగా వాడికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు అయితే భోగి రోజు మీరు చూడండి భోగి మంటలు వేస్తూ ఉంటారు భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి భోగి మంటలు ఎందుకు వేస్తారు చాలా మంది మనం పల్లెటూర్లో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి విరిగిపోయిన తీసుకుని అందులో వేస్తూ ఉంటారు మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఓల్డ్ ఐటమ్స్ పాతవి పనికిరాగవి విరిగిపోయినవి ఇవన్నీ కూడా శని కారకత్వాలన్నమాట ఎప్పుడైతే సూర్య భగవానుడు రాశి మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వక ముందే అంటే దాదాపు భోగి మనకు పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్రా మన మకరంలోకి కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు ఫర్నిచర్ లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి భోగి రోజు తీసుకెళ్ళి భోగి వంటలో వేసుకోవాలి ఎందుకు ఇంట్లో గనక వాస్తుపరంగా శాసనం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో వాళ్ళని గౌరవించాలి వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి చాలా మంది వాళ్ళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయిన తనకి తీసుకెళ్లి ఓల్డేజ్ ఏజ్ హోమ్లో తీసుకెళ్ళి పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు అదిగా చేయాల్సింది పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం దేవతా అనుగ్రహం అంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ కనుక పాత అటకల మీద ఉంటుంటాయి పాత పెట్టి ఒకటి ఉందండి అది బాగా విరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకాలతో ఆలోచుకున్నాము ఎప్పుడు కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే వాటిని వాడనట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటది గుర్తుపెట్టుకోండి స్టాక్ ఐటమ్ పాడైపోయిన ఐటమ్ శాతం ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది తీసుకెళ్లి గోగుమంటా వేసుకొచ్చి చక్కగా చేసినట్లయితే ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మట్టుకు దరిద్రం పాత వస్తువులు పనికిరాని వస్తువులు మట్టి పట్టేసినవి వేసినవి భూచి ఇంట్లో చూడండి మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పేల్చినటువంటి కొన్ని గాలులు పెంచడం ద్వారా అందుకని ఈ యొక్క ప్రాసెస్ అనేది పెట్టారు ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు రకరకాల పందాలనేవన్నీ ఇవన్నీ ఆచార్య వ్యవహారాల్లో కాదు ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకునేటువంటివి అలాగే మీకు నాకు నక్షత్రం రాశి ఏమీ తెలియదండి కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు ముఖ్యంగా సం సూర్యభగవానుడు ప్రతి నెల ఒక్కో రాశి మారుతుంటాడు మకర అని కుంభ అని మీన సంక్రమం మేష సంక్రమం కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమం చాలా గొప్పది నేను అందుకే పెద్దల పండగా ఉన్నారు మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనం కాపాడుతూ ఉంటారు మకర రాశిలోకి ఎంటర్ అంటే పద్నాలుగో తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం తొమ్మిది గంటలు కూడా ఎంటర్ అవుతున్నాడు ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో స్త్రీలకైతే చీరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబంధ సమస్యలు కానివ్వండి ఆరోగ్య సమస్యలు కానివ్వండి అప్పుల సమస్యలు కానివ్వండి మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ శ్రీమాస్తే మహా